Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hayan Gardens. So నేను మామూలుగా ఒక ప్రోడక్ట్ గురించి ఈరోజు మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను. ఇది కాంటినెంటల్ ఫర్టిలైజర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది. దీన్ని శ్రీనిధి బ్రాండ్ మీద పాలీహైలైట్ ప్రీమియం నుంచి చేస్తున్నారు. దీంట్లో ఏంటంటే డైహైడ్రేట్ పాలీహైలైట్ ఉంటుంది అనమాట. సో దాంట్లో ఏముంటాయంటే పొటాషియం, calcium, magnesium, sulphur ఇవన్నీ మూడు కూడా మనం అంటే మనం కేఎంఎస్ అంటాం కదా, దాంతోపాటు దీంట్లో ఇంకోటి ఎక్స్ట్రా ఏమొచ్చిందంటే calcium వచ్చి ఉంటుంది. ఇదేంటంటే స్ట్రైట్ ఫర్టిలైజర్. మనం ఇంతవరకు మీరు పొటాషియం మా పాలీ సల్ఫేట్ కానీ పాలీహైలైట్ కానీ ఏ రకంగా చూసింటారంటే పౌడర్ ఫార్మేషన్లో చూసింటారు. ఇది అట్లా కాదు, ఇది వాటర్ సాల్యుబుల్ కంప్లీట్గా మామూలు డిజాల్వ్ అవుతుంది, డైల్యూట్ అవుతుంది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇది డైరెక్ట్గా గ్రాన్యువల్ ఫార్మేషన్లో వస్తుంది. మనకి డిఏపి కానీ ఈ పది ఇరవై ఇరవై కానీ అట్లా వస్తుంది. దీంట్లో మనకి ఎంత ఉంటుంది అంటే పొటాష్ వాటర్ సాల్యుబుల్ పొటాష్ ఎంత అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. Calcium fifteen percent, magnesium five percent, sulphur seventeen point five percent, దాంతోపాటు cadmium point zero zero point five percent, arsenic ఎంత ఉంటుంది అంటే point zero zero one percent, moisture one percent ఉంటుంది అనమాట. దీంట్లో ఏంటంటే మనకి ఇవన్నీ కూడా స్ట్రైట్ ఫర్టిలైజర్స్. దీన్ని వాడడం వల్ల మన కాయ సైజు కానీ ఇంకా బాగా మా కలర్ కానీ ఇవన్నీ బాగా వస్తాయి. మనము రికమెండెడ్ డోసెస్ అయితే రైస్కి అయితే కన్నా యాభై కేజీలు, టొబాకోకి అయితే రెండు వందల కేజీలు, పోమగ్రానైట్కి అయితే వన్ ట్వంటీ ఫైవ్ కేజెస్, ఇంకా మేజు అయితే కన్నా seventy five KG, one fifty, sugar కేన్కి అయితే టూ హండ్రెడ్ కేజీస్ మనం చేయొచ్చు అనమాట. సో వెజిటబుల్ క్రాప్స్ అయితే కన్నా వన్ ఫిఫ్టీ కేజెస్ వరకు వాడచ్చు. బనానాకి అయితే టూ హండ్రెడ్ కేజెస్, మ్యాంగోకి అయితే హండ్రెడ్ కేజెస్ వరకు మనం దీన్ని మనం సాయిల్లో కానీ డ్రిప్ కానీ ఇవ్వచ్చు. సో ఇది కాంటినెంటల్ వాళ్ళ ఫర్టిలైజర్స్ మన ఫస్ట్ టైం మన దగ్గరే ఉంది. ఇంకోటి శ్రీనిధి బ్రాండ్ మీద, అంటే శ్రీనిధి బ్రాండ్ మీద పాలీహైలైట్ ఇంపోర్టెడ్ చూడండి, కావాలంటే మీకు మెన్షన్ చేసి ఉంటాడు, ఇంపోర్టెడ్ స్ట్రైట్ ఫర్టిలైజర్ పొటాషియం అని ఉంటుంది. సో దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు మ్యాక్సిమం అన్ని అంటే మనం సింగిల్ సింగిల్గా కొనాలంటే కన్నా మినిమం ఫోర్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు వస్తుంది. మనకి ఇది మనకు టూ థౌసండ్ కిందకే వస్తుంది, రైతుకు ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే మంచిగా ప్రీమియం అనమాట. ఇది మనం ఇంతకుముందు ఐసీల వల్ల పాలిసల్ఫేట్ వాడుంటాం కదా, పాలిహైలైట్ కానీ ఏదైనా, అదేంటంటే అది గ్రాన్యువల్ ఫార్మేషన్లో ఉంటుంది. ఇది గ్రాన్యువల్ ఫార్మేషన్లో వచ్చేసరికి మనకు రైతుకు బాగా వేస్టేజ్ తగ్గుతుంది. ఇంకోటి మంచి కంటెంట్ అనమాట, ప్రజలకు రీచ్ అవ్వాల్సిన కంటెంట్. దానిమ్మలో కానీ ఏ పంటలో కానీ మెయిన్ దానిమ్మలోకి చాలా పెద్ద రెవల్యూషన్ అనమాట ఈ ప్రోడక్ట్. సో చూడండి, దీన్ని ఒకసారి వాడితే మీకే తెలుస్తుంది రైతులు నేను ఎంతకింత రికమెండ్ చేస్తున్నాను. సో దీంట్లో ఎగ్జాక్ట్ గా మెన్షన్ చేశారనమాట, పాలిహైట్ అయితే న్యాచురల్ మినరల్. అంటే మనం భూమిలో ఎంత ఇప్పుడు ఒక కేజీ మనం భూమిలోంచి తవ్వి తీస్తే ఒక కేజీ అట్లే ప్యాక్ చేస్తారు. అంటే దీంట్లో మనం ఏమి ఫిల్టర్ చేయరు, ఇంకోటి అయితే మిషనరీతో ఏది అప్లై చేయరు. సో న్యాచురల్ సోర్స్ అనమాట ఇది. ఇంకోటి ఏంటంటే ఇది దీంట్లో ఏంటంటే pulse sulphur, potassium, magnesium, calcium direct గా చెట్టుకు అందుతాయి. సో దానివల్ల చెట్టు యొక్క మాయిశ్చర్ మామూలు కలర్ కానీ దాని యొక్క సైజు కానీ బాగా ఇంక్రీజ్ అవుతుంది. సో మీరు కావాలంటే టెస్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి మంచి రీజనబుల్ ప్రైస్ లో మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా కూడా ఫార్మర్స్ కావాలంటే మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో అడిగినా కూడా నేను మీకు మామూలుగా ఇష్యూస్ని సాటిస్ఫై చేయడానికి, ఇంకా మీరు ఏదైనా వేరే ప్రోడక్ట్ గురించి రివ్యూ రివ్యూ కావాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. నేను నా ప్రోడక్ట్ గురించి రివ్యూ చేయడానికి మంచిదా చెడ్డదా అని చెప్పడానికి కూడా నేను మామూలు పాసిబిలిటీస్ ఉంటాయి. అది guys, please subscribe my channel Hayan Gardens.